Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ ఎంత బాగున్నాయో. మీకు ఏ కలర్ కావాలనుకున్నా చాలా ఉన్నాయండి కలర్స్. మీకు ఏ మోడల్ కావాలనుకున్నా నాకు పిక్ పెట్టినా పంపిస్తాను. మీకు హోల్సేల్ ప్రైజెస్లో బల్క్లో కావాలనుకున్నా పర్వాలేదు, సింగిల్ ప్రైజెస్ కావాలన్నా కూడా నేను కొరియర్ చేస్తాను. ప్లీజ్ అండి, చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏం కావాలనుకుంటున్నారో దానికి కామెంట్ అనేది చేయండి, నేను కాస్ట్ అనేది రిప్లై ఇస్తాను. చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నానండి. మీకు ఏ బ్లౌజ్ కావాలో నాకు స్క్రీన్ షాట్ అనేది పెట్టండి, నేను కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. నేను చూస్తున్నారు కదా, నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. మొన్నటి వరకు జ్యువెలరీస్ వీడియోస్ కూడా పెట్టాను, ఇప్పుడు కొత్తగా ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కూడా పెడుతున్నానండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. చూస్తున్నారు కదా ఎన్ని మోడల్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా ఉన్నాయండి. మీకు తక్కువ ప్రైస్లో ఇస్తాను నేను. మీకు ఏం కావాలో నాకు పిక్ అనేది పంపించండి. బల్క్లో కావాలనుకున్నా నేను హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇది పింక్ అండి. చూడండి హ్యాండ్స్కి ఎంత బోర్డర్ ఎంత వచ్చిందో వర్క్ అనేది. ఇందులో వైట్ కూడా ఉన్నాయండి, వేరే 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 కలర్స్ అన్నీ, వేరే వేరే మోడల్స్ అన్నీ కూడా వైట్లో ఉన్నాయి.